ఇక డిఎస్సిలో తిష్ట వేసిన త్రిమూర్తులు అంటూ ముప్పై ఏండ్లకు పైగా డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ లోనే మకాం. తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు బేఖాతరు. డిఎస్సిలో తిష్ట రాయులు చెప్పిందే వేదం. కింది స్థాయి ఉద్యోగులను గోస పెట్టించుకుంటున్న వైనం, ప్రమోషన్లు బదిలీలు చేయించడంలో సిద్ధహస్తులు, యథేచ్ఛగా అక్రమాలు పాల్పడుతున్న చర్యలు శూన్యం అంటూ ఇక డిఎస్సిల డిఎస్సిలో కొందరు కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నట్టు తెలుస్తోంది. ఎక్కడ ఏ పోస్ట్ అనే వివరాలు వెల్లడిస్తే ఎవరైనా బదిలీలు ఈజీగా కోరుకునే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం కేడర్ స్ట్రెంగ్త్, స్టేషన్ సీనియారిటీ, తప్పనిసరి బదిలీలు అయ్యే వారి జాబితాను ఉద్యోగులకు తెలియజేసిన తర్వాతే ఆప్షన్స్ తీసుకోవాల్సి ఉంటుందంటూ ఇక ముప్పై ఏళ్ల నుంచి తిష్ట చేసుకొని కూర్చున్నాడు ఈ త్రిమూర్తులు. మరి Commissioner and Director of School Education Government of Telangana, ఇది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లా ముప్పై ఏళ్ళ నుంచి ఆయన్నే ఉన్నాడట. మరి ఎందుకోసం ఉన్నాడు, ఎవరు ఉంచుతున్నారు, ఏం చేస్తున్నారు, ఆయన చేస్తున్న ఏమైనా ఉన్నాయంటే ఇక్కడ ఉన్నాయట. మొత్తం ఏమేం చేస్తున్నాడు తెలుసు కదా, కింది స్థాయి ఉద్యోగులని గోస పెడతా ఉన్నాడట. వీళ్ళు ఒకసారి పై స్థాయిలు ఉండగానే కిందోళ్ళంతా బానిసలు అనుకుంటారేమో, బానిస లెక్క ఫీల్ అవుతారేమో, అందుకోసమే వాళ్ళని ఇక మామూలుగా ఇబ్బంది పెట్టారు. ప్రమోషన్లు బదిలీలు చేయించడంలో చాలా చాకచక్యం అటు ఇక మరి అట్లాంటివన్నీ మరి ప్రభుత్వం ఎందుకు ఊరుకుంటుంది? ఇంత తెలిసినాక కూడా మళ్ళా వార్త వచ్చేదాకా ఎందుకు ఆగిందో నాకు అర్థమవుతుంది. ఈ వార్త రాకముందు ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ద్వారా ఎప్పుడో తెలుస్తుంది గవర్నమెంట్ కి. ప్రియాంక గాంధీ అడుగుతుంది, ఎనిమిది కోట్ల ఉద్యోగాలు ఇచ్చారా ఎక్కడ? ట్విట్టర్ వేదికగా ప్రశ్నించిన ప్రియాంక, వందల ఏళ్లకు ఇండియాకు ఛత్రపతి శివాజీ ఆయుధం వచ్చేసింది. బ్రిటన్ నుంచి భారత్ కు తెప్పించిన సర్కార్, అప్పట్లో యుద్ధాల్లో శివాజీ వాడే వాగ్నక్ పులి పంజా రూపంలో ఉండే ఆయుధం అంటూ వందేళ్ల తర్వాత ఇండియాకు వచ్చింది ఈ ఛత్రపతి శివాజీకి సంబంధించిన ఆయుధం. ఛత్రపతి శివాజీ ఆయుధం ఈ బ్రిటన్ నుంచి భారత్ కు తెప్పించిర్రు మన నరేంద్ర మోడీ సర్కార్. సో అప్పట్లో అప్పటి యుద్ధాలలో శివాజీ వాడేటోడట. దీని పేరు వాగ్నక్. వాగ్నక్ సో పులి పంజా రూపంలో ఉండే ఆయుధం ఇది. పులి పంజా రూపంలో ఉంటది. ఇట్లా ఇట్లా రెండు వేలతో పట్టుకొని ఇట్లా పొడిచేది కావచ్చు, ఇట్లా కొట్టేది కావచ్చు, అంతేనా? సో ఛత్రపతి శివాజీ వాడినటువంటి ఆయుధం ఇది.